ఈసారి ఎలాగైనా కప్పు గెలవాలనే లక్ష్యంతో అదిరిపోయే ఆట తీరుతో దూసుకుపోతున్న రాయల్ ఛాలెంజర్స్ Bengaluru కు భారత్ పాకిస్తాన్ యుద్ధం కారణంగా తీవ్ర నష్టమే జరిగింది. ఈ సీజన్లో లీగ్ దశలో ఇప్పటి వరకు 11 మ్యాచ్లు ఆడిన RCB 8 గెలిచి అందరికంటే ముందుగా ప్లేఆఫ్స్ బెర్తును దాదాపుగా ఖరారు చేసుకుంది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. ఈ సీజన్లో కప్పు గెలవడానికి అన్ని అర్హతలు ఉన్న జట్టుగా కనిపించింది. పలువురు విశ్లేషకులు కూడా ఈసారి RCB ఛాంపియన్గా నిలుస్తుందని అంచనా వేశారు. ఈ క్రమంలో అభిమానులు తమ 18 ఏళ్ల కల నెరవేరబోతుందని ఉత్సాహంగా కనిపించారు. కానీ ఇంతలోనే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం మొదలు కావడంతో IPL 2025ను బీసీసీఐ వారం రోజుల పాటు వాయిదా వేసింది. దీంతో RCB జట్టుతో పాటు అభిమానులు నిరాశకు గురయ్యారు. ఎందుకంటే విరామం తర్వాత RCB ఇదే ఫామ్ను కొనసాగిస్తుందో లేదో చెప్పడం కష్టం. ఇది ఒక్క RCB పరిస్థితి కాదు, మిగతా జట్ల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఎందుకంటే విరామం వచ్చాక ఏ జట్టుకైనా అదే ఫామ్ను కొనసాగించాలంటే కష్టంతో కూడుకున్నది. పైగా రీషెడ్యూల్లో విదేశీ ఆటగాళ్లు ఎంతమంది అందుబాటులో ఉంటారో కూడా చెప్పలేం. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెల 16న IPL 2025ను రీస్టార్ట్ చేయనున్నారని తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన పూర్తి షెడ్యూల్ను బీసీసీఐ సోమవారం విడుదల చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ నెల 13 నాటికి జట్లన్నీ తమ ఆటగాళ్ళందరితో సిద్ధంగా ఉండాలని బీసీసీఐ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. దీంతో IPL త్వరలోనే ప్రారంభం కాబోతుందని అర్థమవుతుంది. కానీ ఇంతలోనే RCB కి షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. ఈ సీజన్లో RCB విజయవంతంగా రాణించడంలో కీలక పాత్ర పోషించిన కెప్టెన్ Rajat Patidar, Josh Hazlewood గాయాల కారణంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ సీజన్లో సూపర్ బౌలింగ్తో అదరగొట్టిన Australia pacer Josh Hazlewood power ప్లేలో డెత్ ఓవర్లలో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. పరుగులను కట్టడి చేయడంతో పాటు వికెట్లు కూడా తీసి జట్టును గెలిపించాడు. 10 మ్యాచ్ల్లో 18 వికెట్లు తీసిన Hazlewood ఈ సీజన్లో ఇప్పటి వరకు అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో మూడో స్థానంలో ఉన్నాడు. అయితే ప్రస్తుతం Hazlewood భుజం నొప్పితో బాధపడుతున్నాడు. ఈ కారణంగానే RCB చివరగా చెన్నై సూపర్ కింగ్స్తో ఆడిన మ్యాచ్లో బరిలోకి దిగలేదు. అలాగే లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్లో కూడా అతడు ఆడడాన్ని నిర్ధారణ అయింది. కానీ ఇంతలోనే లీగ్ వాయిదా పడడంతో Hazlewood ఆస్ట్రేలియాకు వెళ్ళిపోయాడు. అయితే ఈ నెల 16 నుంచి IPL తిరిగి ప్రారంభం కానున్న నేపథ్యంలో Hazlewood తిరిగి రావడంపై అనుమానాలు నెలకొన్నాయి. ప్రస్తుతం Hazlewood ఇంకా పూర్తిగా కోలుకోలేదని, అలాగే ఆస్ట్రేలియా భవిష్యత్తులో ఆడబోయే మ్యాచ్ల దృష్ట్యా రిస్క్ తీసుకోవాలని క్రికెట్ ఆస్ట్రేలియా అనుకోవడం లేదంట. అలాగే వచ్చే నెలలో 11 నుంచి 15 వరకు ఆస్ట్రేలియా జట్టు సౌత్ ఆఫ్రికాతో world test championship final match ఆడనున్న సంగతి తెలిసిందే. 34 ఏళ్ల హాజిల్వుడ్ను క్రికెట్ ఆస్ట్రేలియా భారత్ పంపాలని అనుకోకపోవడానికి ఇది కూడా ఒక కారణంగా తెలుస్తుంది. పైగా రీషెడ్యూల్లో IPL మే చివరి వరకు లేదంటే జూన్ మొదటి వరకు జరిగే అవకాశం ఉంది. దీంతో WTC ఫైనల్కు హాజిల్వుడ్కు తగినంత విశ్రాంతి దొరకడం కూడా కష్టమే. అలాగే Hazlewood తరచుగా గాయాల బారిన పడుతుంటాడు. IPLలో కూడా గాయం నుంచి కోలుకుని వచ్చాకే ఆడాడు. గాయం కారణంగానే అంతకుముందు భారత్తో ఆస్ట్రేలియా ఆడిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ, శ్రీలంకతో టెస్ట్ సిరీస్, ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా Hazlewood ఆడలేదు. అందుకే Hazlewood విషయంలో మరోసారి రిస్క్ తీసుకునే ఆలోచనలో క్రికెట్ ఆస్ట్రేలియా లేదని తెలుస్తుంది. ఇప్పుడు తగినంత విశ్రాంతినిస్తే WTC final నాటికి ఫిట్ అవుతాడని భావిస్తుంది. దీనిని బట్టి చూస్తే Hazlewood మళ్ళీ భారత్కు తిరిగి రావడం అనుమానంగానే కనిపిస్తుంది. అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులోని ఆస్ట్రేలియా ఆటగాళ్లు ప్యాట్ కమిన్స్, ట్రావిస్ హెడ్ కూడా WTC final match దృష్ట్యా భారత్కు తిరిగి రావడం అనుమానంగా కనిపిస్తుంది. దీనికి తోడు సన్ రైజర్స్ ఇప్పటికే ప్లేఆఫ్స్ రేస్ నుంచి తప్పుకోవడంతో వీరిద్దరూ మిగిలిన మ్యాచ్లకు అందుబాటులో ఉండడం కష్టమే అని తెలుస్తుంది. ఢిల్లీ క్యాపిటల్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్న మరో ఆస్ట్రేలియా ప్లేయర్ మిచెల్ స్టార్క్కు మాత్రం ఈ అవకాశం ఉండకపోవచ్చని సమాచారం. ఎందుకంటే ప్రస్తుతం పాయింట్ల పట్టికలో 5వ స్థానంలో ఉన్న ఢిల్లీ ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన మ్యాచ్లు చాలా కీలకం. కాబట్టి స్టార్క్ వంటి కీలక ప్లేయర్ను అంత ఈజీగా వదిలిపెట్టే అవకాశం లేదు. మొత్తంగా అయితే ఆస్ట్రేలియా జట్టులోని ఈ నలుగురు కీలక ఆటగాళ్లు మిగిలిన IPL మ్యాచ్ల కోసం భారత్కు తిరిగి రావడం కష్టంగానే కనిపిస్తుంది. ఇక ఇప్పుడు RCB captain Rajat Patidar విషయానికి వస్తే చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్లో ఫీల్డింగ్ సమయంలో అతని చేతి వేలికి గాయమైంది. దీంతో అతను పూర్తిగా కోలుకోవడానికి కొంత సమయం పడుతుందని, కనీసం 2 మ్యాచ్లకైనా దూరమవుతాడని నిర్ధారణ అయింది. కానీ ఇంతలోనే IPL వారం రోజుల పాటు ఆగిపోవడం పటీదార్కు కలిసొచ్చింది. కానీ ఈ నెల 16 నుంచి లీగ్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉండడంతో అప్పటి వరకు Rajat Patidar కోలుకోవడం అనుమానంగానే కనిపిస్తుంది. అదే జరిగితే 31 ఏళ్ల Rajat Patidar లక్నో సూపర్ జెయింట్స్తో RCB ఆడాల్సిన తర్వాతి మ్యాచ్కు దూరమయ్యే అవకాశాలున్నాయి. తన కెప్టెన్సీలో RCB ని సూపర్గా నడిపిస్తున్న Rajat Patidar జట్టుకు దూరమైతే అది పెద్ద దెబ్బగానే చెప్పుకోవాలి. అయితే మిగిలిన మొత్తం మ్యాచ్లకైతే దూరమయ్యే అవకాశాలు లేవు. లక్నో మ్యాచ్ తర్వాతి మ్యాచ్లకు అందుబాటులోకి వచ్చే అవకాశాలున్నాయి. ఒకవేళ లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్కు నిజంగానే దూరమైతే ఆ మ్యాచ్లో RCB కెప్టెన్గా వికెట్ కీపర్ జితేష్ శర్మ వ్యవహరించనున్నాడు. మొత్తంగా మంచి ఊపులో ఉన్న RCB ఈ సమస్యలను ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. కాగా ఈ సీజన్లో RCB కప్పు గెలుస్తుందని భావిస్తున్నారో లేదో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.